అండి. మాది అభయాంజనేయ కట్ పీసెస్, Vaishnavi market, shop number nine A, Guntur అండి. ఈరోజు మనం చూపించిన శారీస్ అన్ని కూడా ఫ్యాన్సీ టైపు, పట్టు టైప్, అలా ఫ్యాన్సీ బెనారస్లో. అలానే ఈ రోజున డైలీ వేర్ శారీస్ కూడా చూపిస్తాను. అన్ని కూడా హెవీ క్వాలిటీలు ఉంటాయి. మనం ప్రైస్ రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. మీకు సింగిల్ నుంచి క్వాంటిటీ వరకు ఎన్ని కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు. మీరు కొంచెం క్వాంటిటీగా తీసుకున్న వాళ్ళకైతే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. హోల్సేల్ వాళ్ళకైతే ప్రెసెంట్ కొంచెం వర్షాలు పడుతున్న కారణంగా ఏంటంటే కొరియర్లు అయినా ఆర్టీసీ అయినా కొంచెం డిలే జరుగుతున్నాయి. ఎందుకంటే వర్షంలో తడిసిపోతనేసి వర్షం లేని టైంలోనే పంపిస్తున్నాం, కొంచెం డిలేస్ జరుగుతున్నాయి. ఓకే, ఇప్పుడు ఐటెంలోకి అయితే వెళ్ళిపోదాం.
ఓకే అండి, ఇది మన వీడియో నెంబర్ వచ్చేసరికి రెండు వందల
ఫస్ట్ చూపిస్తున్న వీడియో నెంబర్ వచ్చేసరికి టూ ఫోర్ సిక్స్, రెండు వందల నలభై ఆరో వీడియో అండి. ఫస్ట్ చూపిస్తున్న ఐటమ్ వచ్చేసరికి పైతానీ పట్టు చూపిస్తున్నాను. వీటిలో మనకి చిన్న చిన్న ఏదైనా లైట్ గా మైనర్ వివింగ్ డిఫెక్ట్ కానీ మిస్ప్రింట్ కానీ ఉంటే ఉండవచ్చు, లేకపోతే లేదు. బ్యాక్గ్రౌండ్ మీకు ఏమైనా డిస్టర్బెన్స్ గా ఉంటే అర్థం చేసుకోండి. బయట ఫుల్ వర్షం పడుతుంది, అందుకోసం సౌండ్ తో సహా వస్తుంది.
ఫుల్ కాదండి, ఫుల్గా అతి భారీగా వర్షం పడుతుంది బయట, ఒక రేంజ్లో అనమాట. మామూలుగా లేదు వర్షం అయితే మాత్రం. మంచి గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి పింక్ కలరు పైతానీ పట్టు అండ్ మనకి హెవీ పళ్ళు అయితే వస్తుంది. ఇది మన రెండు వందల నలభై ఆరో వీడియో అండి.
ఆరో వీడియో.
అండ్ contrast border and మనకి బ్లౌజ్ అనమాట.
ఇది blouse ప్లెయిన్ కట్చింగ్ కి రాదు, కట్చింగ్ నుంచి మొత్తం కూడా ప్రింటే వస్తుందండి.
ఎక్కడైనా ఇది అంతా కూడా ఆల్ ఓవర్ బుటా అనమాట. ఇది మన ఫస్ట్ కలరు. అండ్ ఇప్పుడు మనము వీటిలో మిక్స్డ్ డిజైన్స్ ఉంటాయి కాబట్టి మన సెకండ్ కలర్ అండి. బ్యూటిఫుల్ గ్రీన్ అండ్ మనకి dark pink, baby pink with మనకి వచ్చరికి లక్స్ గ్రీను.
light baby pink ఇలా చూడండి. ఇది కూడా పింక్, ఇది ఒకటి సేమ్. ఇలా ఒకటి రెండు ఏమైనా సేమ్ వస్తాయండి, మిగిలినవన్నీ కూడా సింగిల్ గానే ఉంటాయి. ప్రైస్ మీరు ఒకటి తీసుకున్నా ఎన్ని తీసుకున్నా కూడా only for three double nine పడుతుంది.
కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. మన అభయ ఆంజనేయ కట్ పీసెస్, గుంటూరు వైష్ణవి wholesale cloth market, shop number తొమ్మిది ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. రెండు వందల నలభై ఆరో వీడియో. పింక్ అండ్ మనకి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయండి.
గ్రీ కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ డిఫరెంట్ గా ఉంటాయండి. వీటిలో మీకు ఏదైనా సరే ఒకటే కలర్ ఒక ఫోర్ ఫైవ్ కావాలన్నా కూడా దొరుకుతాయి. ఇప్పుడు తర్వాత చూపించే ఐటమ్లు అయితే ఇంకా మీకు టెన్ వరకు కావాలన్నా కూడా దొరుకుతాయండి సింగిల్ కలర్. ఇలా చూడండి, మీరు పింక్ అనుకోవద్దు, పింక్ లో డిజైన్స్ అనేవి చేంజ్ అవుతూ ఉన్నాయి. దయచేసి టీవీలోంచి కాకుండా మొబైల్లోంచి స్క్రీన్ షాట్ షేర్ చేయండి. ఇంకొక విషయం మేడం, అడ్రస్లు పెట్టేటప్పుడు కొంచెం క్లారిటీగా పెట్టండి. డిస్పాచింగ్ చేసేటప్పుడు అన్నా మా కొరియర్ ఇంకా రాలేదన్నా అంటారు. అడ్రస్ కొంచెం క్లారిటీగా పెట్టండి,
పిన్ కోడు అండ్ ఇవన్నీ మీ ఫోన్ నెంబరు, డోర్ నెంబరు, పేరు అన్నీ కలిపి క్లారిటీగా అడ్రస్ ఇస్తేనే కదండి మీ అంటే మీరు కోరుకున్న మీ ఐటమ్ అనేది మీ దాకా డిస్పాచ్ అనేది చక్కగా చేయగలుగుతాము.
అన్ని క్లారిటీగా పెట్టండి.
అలానే మీరు ఫొటోస్ కూడా
ఇంకొకటి, పోస్ట్ ఆఫీస్కి కొంచెం డిలేస్ జరుగుతున్నాయండి. ఎందుకంటే ప్రెసెంట్ ఫోర్ డేస్ నుంచి పోస్ట్ ఆఫీస్లో బుకింగ్స్ తీసుకోవట్లేదు. లాస్ట్ వీక్ మేము బుకింగ్స్ ఇచ్చిన వాళ్ళు కూడా ఎవరికి కూడా డెలివరీస్ జరగట్లేదు. ఏంటంటే సిస్టమ్స్ అన్నీ కూడా కొత్త సిస్టమ్ అప్డేట్ చేస్తున్నారు. అందుకోసం సిస్టమ్స్ అప్డేట్ అవడం వలన ఏ ఊరు బ్రాంచ్లో ఉన్నాయో ఆ బ్రాంచ్లోనే ఉంటున్నాయి. ఏమంటే మీ కొరియర్ వచ్చిందండి మాది చూడండి అన్న, ఇంకా రాలేదు అనే చెప్తున్నారు. ఎందుకంటే నాకు రావాల్సిన కొరియర్లు కూడా రెండు మూడు ఉన్నాయి.
ఓకే ఓకే.
దానికోసం మేము ఈ రోజు వెళ్ళడం వలన వాళ్ళు చెప్పారు, అన్న ఇదిగో ఈ కొప్పలో మీ కొరియర్ కూడా ఉంది, కానీ ఇప్పుడు మేము ఇవ్వలేము, అది మొత్తం అప్డేట్ అవ్వాలి, ఇంకా టూ డేస్ పడుతుంది అప్డేట్ అవ్వడానికి నేను చెప్తున్నాను. అందుకోసం పోస్ట్ ఆఫీస్కి అయితే కొంచెం డిలే అవుతుంది డిస్పాచింగ్ చేయడానికి. బుధవారం నుండి పోస్ట్ ఆఫీసులు డిస్పాచింగ్ జరుగుతాయి.
ఓకే అండి.
ఇవన్నీ కూడా పైతానీస్ శారీ అయితే ఎక్సలెంట్ ఉంటుంది.
Light weight Python pink Rama green కూడా ఒకటి తీద్దామండి, చాలా ఉన్నాయి పింక్ రామా, ఏ డిజైన్ అయినా కూడా.
Price only for three double nine. తీద్దాం మేడం ఒక్కసారి.
లిటిల్ బిట్ బుటా వేరియేషన్స్తో మనకి వచ్చరికి పింక్ అండ్ రామా గ్రీన్ కూడా చాలా ఉన్నాయి అన్నమాట.
ఇదిగోండి పళ్ళు, ఇది బ్లౌజ్ పార్ట్ అండి. శారీ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ఏదన్నా చిన్న చితక మిస్ప్రింట్ are weaving defect రావచ్చు. ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఫ్యాన్సీ పట్టు అండి. వన్ గ్రామ్ పట్టు శారీస్లో బ్లౌజ్, పళ్ళు, రన్నింగ్ శారీ.
శారీ అన్నమాట.
దీంట్లో కూడా మన దగ్గర ఒక త్రీ ఫోర్ డిజైన్స్ ఉన్నాయి అవైలబిలిటీలో, ఇవి కూడా చూపిస్తాను. ఇవన్నీ అంటే మనకి సింగిల్ సింగిల్స్ ఉంటాయండి. ఓపెన్ పిక్ ఒకటే మీకు కావాలంటే ఫోర్ ఫైవ్ శారీస్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ఇవి కూడా త్రీ డబల్ నైన్ ఐటమ్ అనేది నేను చూపిస్తున్నాను వరుసగా.
కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఇది వచ్చేసరికి వన్ గ్రామ్ టిష్యూ శారీస్ అండి. పళ్ళు, బ్లౌజ్, శారీ.
శారీ.
మీకు వీటిలో ఏదైనా కానీ పిక్స్ కావాలి అన్నా కూడా హోల్సేల్ వాళ్ళకైతే పిక్స్ అయినా షేర్ చేయగలను. లేదు మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కావాలన్నా కూడా ఉంటుంది.
ఓకే.
ప్రైస్ వచ్చేసరికి only for three double nine పడుతుందండి. సింగిల్ శారీ నుంచి క్వాంటిటీ వరకు ఎన్నైనా తీసుకోవచ్చు. ఎన్ని తీసుకున్నా కూడా ప్రైస్ అనేది సేమ్ ప్రైసే ఉంటుంది. సేమ్ డిజైన్లో త్రీ కలర్స్, ఇదే డిజైన్లో ఫోర్త్ కలర్.
Four colour.
ఈ ఒక్క డిజైన్లో మీకు ఏ కలర్లో ఎన్ని కావాలన్నా కూడా క్వాంటిటీ దొరుకుతాయి.
పళ్ళు, బ్లౌజు, శారీ.
బ్లౌజ్ ప్రైస్ వచ్చేసరికి only for three double nine అండి. సింగిల్ నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. వీడియోలో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం.
ఓకే అండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి, ఇది వచ్చేసరికి సిల్వర్ జూబ్లీ అండి. ప్యూర్ లినిన్ మీద సిల్వర్ జూబ్లీ క్వాలిటీ వస్తుంది. మొత్తం కూడా జరీ వీవింగ్స్ వస్తాయి. ఇవన్నీ కూడా ఫ్రెష్ పీస్. ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్, ఇది శారీ. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి,
శారీ డిజైన్ ఇదనమాట కంప్లీట్ గా. ఇది వచ్చరికి బ్లౌజ్ మీద చిన్న చిన్న డిజైన్ అయితే వచ్చింది, రెండింటికి వేరియేషన్ ఉంది.
blouse piece. Full డిజైన్ శారీ మీద ఎలా ఉంటుందో అలానే చిన్న డిజైన్ వస్తుందండి బ్లౌజ్ మీద. ప్రైస్ వచ్చేసరికి త్రీ డబల్ నైన్ పడుతుంది. సింగిల్ శారీ నుంచి క్వాంటిటీ వరకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
లైట్ వెయిట్ అండ్ మనకి లెనిన్ లో మనకి వచ్చేసరికి మంచి డిజిటల్ డిజిటల్ అయితే వస్తుంది. విత్ మనకి సిల్వర్ జెరీ లైన్ కూడా వస్తుంది అనమాట.
మొత్తం సిల్వీ సిల్వర్ జరీ లైన్ కూడా వస్తాయి. ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్ అండి, నో ఎనీ డిఫెక్ట్స్. ఇలా కొన్ని డిజైన్స్ అంటే మనకి డబల్ ట్రిపుల్ కావాలన్నా కూడా దొరుకుతాయి. డిజైన్స్ చూడండి, ఒకదానికి మించి ఒకటి ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి only for three double nine పడుతుంది. సింగిల్ శారీ కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు.
ఇదిగోండి సరే పళ్ళు part అండి.
సో వన్ మోర్ కలర్ మీకైతే ఓపెన్ చేస్తున్నాము. ఇది మన రెండు వందల నలభై ఆరో వీడియో అండి.
సరే పళ్ళు పార్ట్ అండి. శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్ పార్ట్. డిజైన్ పెద్ద డిజైన్ ఎలా వస్తుంది అలానే కొంచెం చిన్నగా వస్తుంది బ్లౌజ్ మీద డిజైన్ అనేది.
సేమ్ డిజైన్ ఏదైతే ఉంటుందో అదే డిజైన్ మనకి బ్లౌజ్ దగ్గర చిన్న డిజైన్ వస్తుందండి.
డిజైన్స్ అయితే డిఫరెంట్గా ఉంటాయి. ప్రైస్ అయితే only for three double nine పడుతుందండి. ఈరోజు వీడియోలో కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది, వెనక ఒక పక్క వర్షం పడుతుంది, వెనక కొంచెం క్రౌడ్ ఉంది.
లైట్ లావెండర్కి మనకి వచ్చరికి పర్పుల్ బ్లూ అనమాట, ఇంకు బ్లూ షేడు. ఇది కూడా ఓపెన్ చేస్తారా? ఇది కూడా ఓపెన్ చేస్తారండి.
చేస్తాను మనం.
ఇది కూడా భలే ఉంది,
ఇది ఇలా వస్తుంది.
బాగున్నాయి saris. Just price three double nine.
Three double nine అండి. వీడియోలో చూపించినే ఉంటాయి అనుకోద్దని మన దగ్గర డైలీ వేర్స్ నుంచి ఫ్యాన్సీల వరకు అన్ని రకాలు దొరుకుతాయి. డైలీ వేర్స్లో మన దగ్గర one eighty rupees one seventy rupees నుంచి అవైలబిలిటీలో ఉంటాయి.
షాప్ నెంబర్ తొమ్మిది, గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. సో బ్యూటిఫుల్
మీకు ఏం కావాలన్నా కూడా కొంచెం స్క్రీన్ షాట్స్ అనేది క్లారిటీగా తీసి మాకు షేర్ చేయండి. మీకు ఏం కావాలన్నా కూడా చూపిస్తాము.
పైనాపిల్ కలర్కి వచ్చేసరికి మనకి ఆర్మీ గ్రీన్ షేడ్ అనమాట.
ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసేనండి, మీ ముందు కవర్లు చూపిస్తున్నాయి. ప్రైస్ వచ్చేసరికి only for three double nine. Single sari నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇలా
ఓపెన్ చేయండి.
ఇవన్నీ కూడా త్రీ డబల్ నైన్ పడుతుందండి. ఒకసారి పళ్ళు పార్ట్ బ్లౌజ్ కూడా చూద్దాం sir. Running sari blouse part.
so Blouse అనమాట.
ప్రైస్ వచ్చేసరికి త్రీ డబల్ నైన్ అండి. సింగిల్ శారీ నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు. వీడియోలో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దాం మనం.
ఓకే అండి.
ఇవి వచ్చేసరికి టిష్యూలో ఫైవ్ డీ కలెక్షన్ అండి. ఇదంతా కూడా మనకి ఫైవ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. పళ్ళు అయితే ఇలా వస్తుంది మనకి. దీంట్లో బ్లౌజ్ పార్ట్ ఇలా ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి only for two double nine పడుతుందండి. దీంట్లో మనకి టూ కలర్స్ వస్తాయి. ఏ కలర్ లో ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు. రెండు కూడా ఓపెన్ పిక్ ఇస్తున్నాను. ఇలా చూడండి, ఇలా
సో మన సెకండ్ కలర్ వచ్చేసరికి కింద ఆరెంజ్ కలర్ బార్డర్ వచ్చింది అండ్ ఎల్లో అండ్ మనకి sea blue and red colour అనమాట. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు, బ్లౌజ్ చూపించండి ఈ డిజైన్కి.
బ్లౌజ్ పార్ట్, ఇది బ్లౌజ్ పార్ట్ అండి.
ఇది పళ్ళు.
పళ్ళు మీద అయితే మనకి lines same colour chart continue lines వస్తాయి అనమాట. ఇప్పుడు మనం ఫస్ట్ కలర్ చూద్దాము.
ఇదిగోండి, ఇది first colour.
Red colour and green and pink yellow and మనకి
Colour combination design అయితే ఎక్సలెంట్ గా ఉంటుందండి. ప్రైస్ అయితే only for two double nine పడుతుంది. సింగిల్ శారీ నుంచి ఎన్ని క్వాంటిటీ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. వీడియోలో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం మేడం.
ఓకే అండి.
అండి ఇది వచ్చేసరికి టిష్యూలో హెవీ క్వాలిటీ అండి. మొత్తం కూడా కింద కూడా లేస్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి బెనారస్ పళ్ళు వస్తుంది, అలానే బెనారస్ బ్లౌజ్ వస్తుంది.
ఆహా, టిష్యూలకి బెనారసీ కాంబినేషన్, కింద బార్డర్ కూడా స్పెషల్ ఉన్నట్టుంది.
బెనారస్ పళ్ళు, బెనారసీ బ్లౌజ్. దీంట్లో మీకు ఒక డౌట్ రావచ్చండి, బెనారస్ లో మనకి ఏమైనా జాయింట్ ఏమైనా విడిగా బ్లౌజ్ ఉంటుందా అని.
అవునవును,
ఇదిగోండి, డైరెక్ట్ గా మెటీరియల్ తో కలిపే ఉంటుంది, ఈ డౌట్ ఏం లేదు. ప్రైస్ వచ్చేసరికి only for four double nine పడుతుందండి.
కింద లేస్ కూడా వచ్చింది. Four double nine rupees only.
మొత్తం లేస్ ఉంటుంది, పై పళ్ళు షోల్డర్ వరకు లేస్ వస్తుందండి. కింద మొత్తం శారీ మొత్తం వస్తుంది లేస్ అనేది. ప్రైస్ అయితే only for four double nine పడుతుంది సింగిల్ శారీ నుంచి.
కొంచెం ఇవి కొద్దిగా అన్ని నాలుగు మడతల మీద ఓపెన్ చేయరా?
అదే
ఇంతవరకు ఓకే అండి.
దీంట్లో చూడండి,
మెహందీ షేడు మీకోసం అన్నీ ఓపెన్ చేపిస్తున్నానండి డిజైన్స్. ఓకే, సారీ అండ్ పళ్ళు అనమాట.
ఇది బ్లౌజ్ అండి. ఇది పళ్ళు కూడా ఇదే కలర్ వస్తుంది.
ఓకే అండి, పళ్ళు బ్లౌజ్ చూసినా
పళ్ళు బ్లౌజ్ రెండు వస్తాయి. లోపలికి వేసారులేండి. ఇదిగోండి పళ్ళు
పళ్ళు.
మొత్తం కూడా ఫ్యాన్సీ మెటీరియల్ అండి. మీరు షోరూంలో కనుక వెళ్తే ఇవన్నీ కూడాను అబౌట్ టూ థౌజండ్ ఉంటాయి. ప్రతి శారీ కూడా హైలైట్ గానే ఉంటుంది.
ఎంతండి? Five double nine, four double nine.
Four double nine madam, four double nine only.
Green.
ఇవన్నీ కూడా ఇంగ్లీష్ కలర్స్ అండి. కొన్ని కలర్స్ ఏంటని కూడా దయచేసి అడగద్దు, ఎందుకంటే నాకు కూడా తెలియవు.
ఓకే.
పళ్ళు, బ్రొకెట్ బ్లౌజ్. వీటిలోనే కొన్ని ప్లెయిన్స్ కూడా వచ్చినాయండి. ప్లెయిన్ కైనా సరే కింద జెరీ బోర్డర్ అలానే వస్తుంది.
అన్నిటికీ జరీ బార్డర్ అనేది ఆల్మోస్ట్ వస్తుంది అనమాట, నైంటీ పర్సెంట్.
అన్నిటికీ వచ్చినాయి madam, ninety percent hundred percent వచ్చినాయి.
నెక్స్ట్ శారీ అండి, orange and one more beautiful mehndi green colour అనమాట.
ఇది ఆల్రెడీ వచ్చిందండి, అందుకని అలానే వేసాను.
Orange and pink shade, orange and ఉల్లి పొట్టు షేడు.
కూడా కొన్ని డబల్ త్రిబుల్ కావాలన్నా కూడా ఉన్నాయండి. ప్రైస్ అయితే వచ్చేసి ఓన్లీ ఫర్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది.
కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయ ఆంజనేయ cut pieces shop number nine A తొమ్మిది ఏ అండి. మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుందన్నమాట.
ఇలా వస్తాయి.
రా మ్యాంగో సారీస్ విత్ మనకి బెనారసీ బార్డర్, బెనారసీ పళ్ళు, బెనారసీ బ్లౌజ్ విత్ మనకి లేసు విత్ మనం ఇస్తున్న ప్రైస్ కేవలం కేవలం four double nine only అండి.
four double nine rupees మాత్రమే. డైలీ వేర్ శారీస్ అండి. డైలీ వేర్స్లో full heavy quality georgette fabric, పక్కా సిక్స్ థర్టీ మెజర్మెంట్ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫార్టీ నైన్ పడుతుందండి. సింగిల్ శారీ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు పడుతుంది. మీకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇవి కూడా ఫ్రెష్ పీసెస్. పళ్ళు
సో హెవీ జార్జెట్ అనమాట. అండ్ మనకి
హెవీ జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. దీంట్లో మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి.
ఫ్రెష్ ఫ్రెష్ శారీస్, డిజైన్స్ ఏమో మిక్స్డ్, ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి ఫ్రెష్ అనమాట.
మిక్స్డ్ కలెక్షన్ అండి, సెట్ వైజ్ ఉండవు. ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫార్టీ నైన్ పడుతుందండి. డిస్ వీడియోలో డిస్టర్బెన్స్ వచ్చింది ఈరోజు వీడియోలో అనుకోవద్దు దయచేసి, ఎందుకంటే స్టార్ట్ చేసిన దగ్గర నుంచి వర్షం పడుతూనే ఉంది.
ఫుల్ వర్షం వర్షం వర్షం. Grape colour, red and orange,
దానికోసం కొంచెం వీటిలో నేను మీకు శాంపిల్కి ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ శారీస్ చూపిస్తున్నానండి. దీంట్లో మీకు ఒక దాదాపు ఫైవ్ హండ్రెడ్ శారీస్ కావాలన్నా కూడా మన దగ్గర పాసిబిలిటీ అవైలబిలిటీలో ఉన్నాయి. మీకు ఏదైనా బల్క్గా కావాలన్న వాళ్ళకి వీడియో కాల్ చేస్తే మీకు వీడియో కాల్స్లో సెలెక్ట్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి only for three forty nine పడుతుంది. కొంచెం quantity thirty saris forty saris అలా తీసుకున్న వాళ్ళకి ప్రైస్ అయితే కొంచెం వేరియేషన్ ఉంటుంది.
బాటిల్ గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి శనగపిండి కలరు విత్ మనకి డార్క్ చెరీ రెడ్ అనమాట. వైన్ అండ్ మనకి పీచ్ కలరు.
డిజైన్స్ కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉంటాయో. ప్రైస్ వచ్చేసరికి only for three forty nine పడుతుందండి. ఇది మీకు విత్ బాక్స్ ఐటెంలో ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఉంటుంది. ఫుల్ హెవీ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. మెజర్మెంట్ వచ్చేసరికి పక్కా సిక్స్ థర్టీ మెజర్మెంట్ వస్తుంది.
పక్కా సిక్స్ థర్టీ కటింగ్ అయితే ఉంటుందండి, పక్కా సిక్స్ థర్టీ.
నేను ఆ మెజర్మెంట్ ఎందుకు చెప్తున్నాను అంటే మీకు మామూలుగా సిక్స్ మీటర్ శారీస్ అయితే లో మార్జిన్లో రేట్లోనే వస్తాయి, అందుకోసం చెప్తున్నాను.
నెమలి పింఛం బ్లూ, పికాక్ బ్లూ.
ఇట్లా ఎక్కువ ఫ్లోరల్ టెస్టే ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి only for three forty nine పడుతుందండి. సింగిల్ శారీ నుంచి క్వాంటిటీ వరకు మీకు ఎన్ని కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు. డిజైన్స్ చూడండి, ఒకదానికి మించి ఒకటి ఉంటుంది. Full heavy georgette fabric. ఇన్స్టాలో అలాంటి వాటిలో ఫుల్ హల్చల్ చేస్తే ఫోర్ డబల్ నైన్తో.
ఓకే, చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. ఏదైనా లాంగ్ ఫ్రాక్స్ కస్టమైజేషన్ కూడా బాగుంటుంది.
బ్లూ,
కలర్స్ కూడా డిఫరెంట్ గా ఉంటాయి. ఇంగ్లీష్ కలర్స్ వస్తాయి. గ్రే కలర్
రెండు బ్లూ షేడ్స్ కానీ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. అభయ ఆంజనేయ కట్ పీసెస్ గుంటూరు వైష్ణవి హోల్సేల్ cloth market అండి. షాప్ నెంబర్ తొమ్మిది, మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉంది. కలర్స్ అయితే చూద్దామండి. మనకి రేడియం పింక్, అలానే dark chocolate colour,
చూడండి.
peacock blue, batik design.
designs అనేవి కలర్ Combinations అనేవి చేంజ్ అవుతూనే ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి only for three forty nine పడుతుందండి. సింగిల్ sari నుంచి క్వాంటిటీ వరకు మీకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
Three forty nine rupees పడుతుంది.
అన్న ఉండల చీరలో మీరు టూ ఫార్టీ నైన్ పెట్టారు కదా, అంటే బ్యాగ్ తీసుకుంటే త్రిబుల్ నైన్ అన్నారు కదా, ఇదేంటి రేట్ ఎక్కువ అంటే ఇది వచ్చేసరికి ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి.
పెద్దోడా పెట్టుకో, ఇక్కడ పెట్టుకో. నేను దగ్గర pure georgette
Fabric pure georgette fabric పక్కా సిక్స్ థర్టీ మెజర్మెంట్ వస్తుంది కాబట్టి మనకి రేట్ ఎక్కువ అండి. ఇదిగోండి సేమ్ ఏదన్నా ఒకటి రెండు డిజైన్స్ లో రెండు కలర్ రెండు పీసులు వస్తాయి. మిగిలినవన్నీ కూడా దాదాపు ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ గానే ఉంటాయి. సెట్ వైజ్ అయితే ఏది రాదు, మిక్స్డ్ కలెక్షన్ వస్తుంది.
సింగిల్సే వస్తాయి అన్నమాట. ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. Royal blue, peacock blue and emerald గ్రీన్లో డార్క్ షేడ్ అనమాట.
ఇలా వస్తుంది డిజైన్ అనేది,
ఓకే, సో నెక్స్ట్ వచ్చేసరికి లైట్ పింక్, ఇది ఓపెన్ చేద్దామండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ తొమ్మిది, ఏ బ్లాక్లో.
డిజైన్. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. ఏదన్నా ఇలా ఒకటి రెండు చీరలకి మన బ్లౌజ్ అనేది విడిగా వస్తుందంటే దాదాపుగా అన్ని డైరెక్ట్ గానే వస్తాయి.
Beautiful green.
Yellow combination మీకు నేను వీడియోలో ఇవి శాంపిల్ గా చూపిస్తున్నాను అండి. ఒక హండ్రెడ్ సారీస్ లోపు వీటిలో మీకు ఫుల్ కలెక్షన్ కావాలంటే షాప్ విజిట్ చేసినా ఉంటుంది. మీకు హోల్సేల్ కావాలంటే బండిల్స్ బండిల్స్ మీకు ఫిక్స్ షేర్ చేస్తాము. అలా బండిల్స్ గా మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
రీసెల్లర్స్కి పిక్స్ అయితే ఇస్తాం, గమనించండి. బ్యూటిఫుల్ సారీ అండి, అది కూడా ఓపెన్ చేద్దామండి.
చేద్దాం. ఇవన్నీ కూడా ఇలా వస్తాయండి. Blouse,
Lemon yellow, pineapple yellow బాగుంది.
పళ్ళు, శారీ ఇలా వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫార్టీ నైన్ పడుతుందండి సింగిల్ శారీ ప్రైస్. మీకు హోల్సేల్గా ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు, సింగిల్గా కూడా ఇస్తాము. మీరు బల్క్ తీసుకునే కొద్దీ కొంచెం రేట్ అనేది వేరియేషన్ ఉంటుంది. వీడియోలో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం.
ఓకే అండి.
ఇందా మనం జార్జెట్ ఫ్యాబ్రిక్ చూపించాం కదండి త్రీ ఫార్టీ నైన్ లో. అంటే తక్కువ రేటు ఎక్కువ రేటు ఉండడానికి కోసం నేను కూడా చూపిస్తున్నాను.
అవునండి.
ఇవి వచ్చేసరికి ఇవి బ్యాగ్సే తీసుకోవాలి. ఇందాక త్రీ ఫార్టీ నైన్ చెప్పి మీకు సింగిల్ కావాలన్నా ఇస్తాను. ఇవి మటుకు మినిమం బ్యాగే తీసుకోవాలండి. అన్న నాలుగు అంటే దీంట్లో దాంట్లో తీసుకొచ్చాను అడుగుతున్నారు. అలా దాంట్లో దాంట్లో తీసుకుంటే ఈ ప్రైస్ రాదండి. ఇవి కనుక ఇలా బ్యాగ్ టు బ్యాగ్ తీసుకుంటే త్రిబుల్ నైన్ అంటే ఈచ్ శారీ టూ ఫిఫ్టీ రూపీసే పడుతుంది. అలా కాదన్న మాకు దీంట్లో ఒకటి దాంట్లో దాంట్లో ఒకటి కావాలంటే నాలుగు తీసుకుంటే రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది. ఒక చీర తీసుకుంటే మూడు వందలు పడుతుంది. అదేంటంటే సెట్ వెళ్ళిన స్పీడ్గా సింగిల్స్ వెళ్ళవండి వీటిలో.
అవునవునవును.
అందుకోసమనేసి మీరు సెట్ ప్రైస్ అయితే only for two fifty each sari.
అలా కాదు దాంట్లో దాంట్లో కావాలి నాలుగు తీసుకుంటాము అంటే టూ సెవెంటీ ఫైవ్, సింగిల్ తీసుకుంటే త్రీ హండ్రెడ్ పడుతుంది.
త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది అనమాట.
మీకు డిస్ప్లే మీద only any four saris triple nine అనే ఉంటుందండి. ఓకేనా? అసలు డిజైన్స్ చూడండి, దీంట్లో మన దగ్గర ఫోర్ డిజైన్స్ ఉన్నాయి, ఫైవ్ డిజైన్స్ అవైలబిలిటీ ఉన్నాయి. ఒక డిజైన్ లో మనకి ఎయిట్ కలర్స్ వస్తాయి వచ్చే ఈ డిజైన్ లో. దీంట్లో వచ్చేసరికి మిగిలిన అన్ని కూడా సింగిల్ సింగిల్ డిజైన్, డిజైన్ లో మనకి four colours వస్తాయి.
Singles
ప్రతి డిజైన్ లో కూడా ఫోర్ కలర్ మ్యాచింగ్ ఉంటుందండి. కలర్ కాంబినేషన్ కొంచెం మొత్తం కూడా డిఫరెంట్ గా ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి only for two forty nine with bag తీసుకున్న ప్రైస్ అండి అది.
two forty nine rupees పడుతుంది.
ఓకేనా? వీడియోలో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం.
ఓకే అండి.
ఈ రోజు వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ అండి. ఈ రోజు వీడియోకి last collection pure jute collection అండి. Jute saris single colour combination, colour combination కానీ క్వాలిటీ కానీ అయితే ఫుల్ హెవీ ఉంటుంది. మెజర్మెంట్ పక్కా సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి only for one forty nine rupees పడుతుందండి, నూట నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
కేవలం నూట నలభై తొమ్మిది రూపాయలు.
దీంట్లో మీకు ఫిఫ్టీ శారీస్ వరకు అవైలబిలిటీ ఉన్నాయండి. సింగిల్ శారీ కలరే మీకు ఫిఫ్టీ శారీస్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయి. మీకు ఎన్ని కావాలన్నా కూడా బుక్ చేసుకోవచ్చు. అలా సింగిల్ శారీ ఇస్తారా లేదంటే డౌట్ ఏం లేదండి. మీరు సింగిల్ తీసుకున్నా పత్తి తీసుకున్నా ఇరవై తీసుకున్నా ప్రైస్ అయితే ఒకటే ఉంటుంది. సార్ దీని పళ్ళు బ్లౌజ్ కూడా చూపిద్దాం.
బ్లౌజ్ ఒక్కటి చూపించండి.
ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్ అండి, ఇది చూడండి. ఇదైతే బ్లౌజ్.
బ్లౌజ్ ఇది
దీంట్లో మీరు వేరే ఛానల్స్ లో చూడండి, దీంట్లో మనకి త్రీ హండ్రెడ్ లో ఫోర్ హండ్రెడ్ కి టూ ఫిఫ్టీకి ఒక్కొక్కరు ఒక్కొక్క రేంజ్ లో పెట్టారు. మనం ఇస్తున్న price only for one forty nine. ఇలా చూడండి బ్లౌజ్ పార్ట్, శారీ కూడా చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉంటుందో.
కేవలం నూట నలభై తొమ్మిది రూపాయలు.
ఇదిగోండి దీంట్లో ఇలా మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి. నేను శాంపిల్ విడి చూపిస్తున్నాను. మీకు బండిల్స్ ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఫిఫ్టీ శారీస్ వరకు మీరు హ్యాపీగా ఎన్ని కావాలన్నా కూడా బుక్ చేసుకోవచ్చు. ఈరోజు స్టార్టింగ్ టు ఎండింగ్ మీకు ఏం నచ్చినా కూడాను హోల్సేల్ వాళ్ళైతే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. రిటైల్ వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి షేర్ చేయండి. ప్రైస్ అయితే సేమే ఉంటాయి. మీ ఇంకేదైనా కొత్త కలెక్షన్ కావాలన్నా కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. Thank you madam. Next video కలుద్దాం.
ఓకే అండి.